Welcome to Rajaneethi. ఇటీవల రాజమండ్రి సమీపంలో పగడాల ప్రవీణ్ అని ఒక పాస్టర్, క్రిస్టియన్ పాస్టర్ చనిపోయారు. ఆయన మోటార్ సైకిల్ మీద వెళ్తూ రోడ్డు పక్కన పడిపోయి చనిపోయారు. యాక్చువల్గా ఆయన రాజమండ్రి దగ్గర ఒక స్థలం కొని అక్కడ ఒక ప్రేయర్ హాల్ నిర్మించాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్తున్నారని చెప్పి తెలిసింది. ఆయన ఉండేది హైదరాబాద్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ మత ప్రచారం చేస్తూ ఉంటారు. క్రైస్తవ మతానికి సంబంధించి కొన్ని వీడియోలు కూడా ఆయన రిలీజ్ చేశారు. కొంతవరకు ఆ వీడియోల ద్వారా ఆయన పాపులర్ అయ్యారు. అయితే ఆయన ఈ నెల 24వ తారీఖున హైదరాబాద్లో బయలుదేరారు. టూ వీలర్ మీద బయలుదేరారు. యాక్చువల్గా హైదరాబాద్ నుంచి రాజమండ్రికి 500 కిలోమీటర్ల పైన ఉంటుంది డిస్టెన్స్. జనరల్గా టూ వీలర్ని ఎవరూ ప్రిఫర్ చేయరు. టూ వీలర్ మీద వెళ్ళటం అంత సేఫ్టీ కూడా కాదు. ఎవరో బైక్ రేసర్స్ లాంటి వాళ్ళు అంటే వెళ్తూ ఉంటారు, కానీ లాంగ్ బైక్ టూర్లకు వెళ్ళేవాళ్ళు ఇలాంటి వాళ్ళు వెళ్తుంటారు, కానీ జనరల్గా అయితే వెళ్ళరు. సరే, ఆయనకి మరి డ్రైవింగ్ అంటే ఇష్టం, మరేంటో టూ వీలర్ మీద బయలుదేరారు. ఆయన ఈవినింగ్కి సాయంత్రానికి విజయవాడ వచ్చారు. 5, 5:30 ఆ టైంలో విజయవాడలో ఒక 2-3 గంటలు స్టే చేసిన తర్వాత మళ్ళీ 8 గంటలకు విజయవాడ నుంచి బయలుదేరినట్టు సీసీ ఫుటేజ్ ద్వారా తెలిసింది. అయితే రాజమండ్రి చేరుకోకముందే అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. దాంతో ఆయనది సహజ మరణం కాదు, ఏదో జరిగింది, ఎవరో చంపేశారు, దీని మీద విచారణ చేయాలని ధర్నాలు హడావుడి చేశారు. కొంతమంది పాస్టర్ల సంఘాలలో ప్రెస్ మీట్లు పెట్టారు. దీని వెనక కుట్ర ఉంది, ఆయనకు బెదిరింపులు ఉన్నాయి, ఎవరో శత్రువులు చేసి ఉంటారు అని. తర్వాత ఇక కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ క్రైస్తవుల మీద దాడులు పెరుగుతున్నాయి, దీన్ని కంట్రోల్ చేయాలి, దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని ధర్నాలు కూడా చేశారు. అయితే అది చెప్పలేము, అది యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, అప్పటికే యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా జరిగి ఉండొచ్చు, ఎవరైనా ఏదైనా చేసి ఉండొచ్చేమో అని. దీని మీద హర్షకుమార్ గారు రంగంలోకి దిగారు. మామూలుగా ఉభయ గోదావరి జిల్లాల్లో ఇలాంటి ఇష్యూస్ ఏదొచ్చినా కానీ హర్షకుమార్ గారు రంగంలోకి దిగుతారు. దిగి ఇష్యూని వేడెక్కించడంలో, జనాన్ని రెచ్చగొట్టడంలో ఆయన సిద్ధహస్తుడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇది హత్య అనటానికి నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయని మాట్లాడాడు. అయితే పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు ఇష్యూని. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హత్యను తీవ్రంగా ఖండించారు. ఎంక్వైరీ చేయమన్నారు, దాని మీద సిట్ వేశారు. లోకేష్ గారు స్పందించారు, అందరూ స్పందించారు. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే చిన్న చిన్న విషయాలు కాదు, పెద్ద పెద్ద విషయాలు కూడా పట్టించుకోడు. వాటి మీద బయటకు ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడు. ఉదాహరణకి రాజమండ్రి దగ్గర లాంచ్ ప్రమాదం జరిగి 30 మంది పైన చనిపోయారు. ఆ రోజు దాని మీద జగన్మోహన్ రెడ్డి కనీసం స్టేట్మెంట్ ఉండదు. రామతీర్థంలో టెంపుల్లో రాములవారి, రామతీర్థం టెంపుల్ ఎంత ఫేమస్సో తెలుసు. అక్కడ రాములవారి విగ్రహానికి సంబంధించిన తలని కొట్టేస్తే దాని మీద స్పందించడు. అంటే చాలా విషయాల మీద స్పందించడు. ముఖ్యమంత్రి నేను స్పందించేది ఏంటి అన్నట్టు ఉంటారు. వేరే చంద్రబాబు నాయుడు గారేమో ఎక్కడో మారుమూల జిల్లాల్లో చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వెంటనే ఆయనే స్పందిస్తాడు, ఆయనే జవాబుదారీ అన్నట్టుగా మాట్లాడతారు.
అది ఒక్కోసారి నష్టం కూడా చేస్తుంది. సరే, ఎనీహౌ ఇక్కడ స్పందించారు, దాని మీద సిట్ కూడా వేశారు. విచారణ ప్రాథమికంగా అన్ని విచారణ పూర్తి చేశారు. సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా తీశారు, ఎంక్వైరీ చేశారు, ఆయన సంబంధీకులతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత రాజమండ్రి ఎస్పీ కిషోర్ గారు, ఐజీ అశోక్ కుమార్ గారు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఈ praveen pagadala రోడ్డు ప్రమాదంలో చనిపోయి ఉండొచ్చు అన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. ముందైతే ప్రమాదం ఏమైనా జరిగి ఉండొచ్చామో, ఏదైనా వాహనం ఢీకొట్టి వెళ్ళి ఉండొచ్చామో అనే యాంగిల్లో కూడా చూసాము. బట్ అక్కడ సీసీ ఫుటేజ్ని చూస్తే ఆయన వెనకాల వెళ్తున్న కారుకి ఆయన వెహికల్కి చాలా గ్యాప్ ఉంది. వెహికల్ పడిపోయిన తర్వాత, కారు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ కూడా కారు ఢీకొట్టినట్టుగా కూడా లేదని చెప్పారు. తర్వాత ఆ బైక్కి ఇక్కడ ఒక ఇదేంటంటే, బైక్ మీద వెళ్ళటమే ప్రమాదం అని మనం అనుకున్నాం కదా అంతంత దూరం, దానికి అసలు హెడ్ ల్యాంప్ పనిచేయట్లేదంట. బ్లింకర్స్తో లాంగ్ జర్నీ చేశాడు ఆయన. సో అది ఇంకో ప్రమాదం జరగడానికి ఇంకో కారణం కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే హెడ్ ల్యాంప్ లేనప్పుడు ముందు గొయ్యి ఉందో లేకపోతే రోడ్డు ఉందో కూడా అర్థం కాదు. ఒక్కోసారి ఎదురు నుంచి వెహికల్ వచ్చి వెహికల్ లైట్ కళ్ళల్లో పడిందంటే మన ముందు ఏముందనేది హెడ్ ల్యాంప్ ఉంటే కూడా అర్థం కాదు. మరి ఇక హెడ్ ల్యాంప్ లేకపోతే పరిస్థితి ఏంటనేది అర్థం చేసుకోవాలి. అయినా కూడా ఇంకా విచారణ చేస్తాం, ఇంకా లోతుగా విచారణ చేస్తాం, ఫోరెన్సిక్ నివేదిక, పోస్ట్ మార్టం నివేదిక కూడా వచ్చాక ఫైనల్గా ఒక డెసిషన్కి వస్తామని చెప్పారు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి, సెన్సిటివ్ మ్యాటర్ చేశారు కాబట్టి మత సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, కొంతమంది వ్యక్తులు కానీ ప్రభుత్వం మీద బురద చల్లటానికో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టడానికో చేశారు. అదైతే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకవేళ నిజంగా అంటే ఇది ప్రమాదం కాదు, నిజంగా ఎవరో ఏదైనా చేశారనుకున్నా ఆ చేసిన వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది? చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఉంటుంది? పోలీసులకి ఎందుకు ఉంటుంది? ఏవో లోకల్ గొడవలో, లేకపోతే సంఘంలో గొడవలో, లేకపోతే ఇంకేమైనా ఉండుండొచ్చు. వాళ్ళని కాపాడాల్సిన అవసరం వీళ్ళకి ఉండదు కదా. కానీ ఇక్కడ సంఘటనా స్థలంలో దొరికిన ఆనవాళ్ళు కానీ, సీసీ ఫుటేజ్ని బట్టి కానీ అది ప్రమాదం అని అనిపిస్తూ ఉంది. అయితే వెనక ముందు చూడకుండా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కులాన్నో మతాన్నో అడ్డం పెట్టుకొని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కుట్రలు చేస్తున్నారు. అందులో ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఇలాంటి కుట్రలు చేయటంలో చాలా అనుభవం ఉంది, చాలా సిద్ధహస్తులు కూడా. ఇలాంటి క్రీడల్లో వాళ్ళు రాటుదేలారు. ఇలాంటి ప్రతిపక్షం ఉన్న సందర్భంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా అది పెద్ద చేసి ఫ్లేరప్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఇది నిరంతరం కత్తి మీద సామే. 4 ఏళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిందే, అధికారులు కూడా అప్రమత్తంగా పనిచేయాల్సిందే. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కానీ కుట్రలు కుతంత్రాలు చేస్తారు, ప్రజలను రెచ్చగొడతారు. గతంలో చాలా చూసాం మనం. కాకినాడ దగ్గర రైలు తగలబెట్టారు, అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు. కానీ నిజంగా రైలు తగలబెడితే ఎంతమంది చనిపోతారు? చనిపోతే ఏమయ్యేది? ఎలాంటి కుట్రలకైనా వెనకాడరు వీళ్ళు. కాబట్టి నిరంతరం అప్రమత్తంగానే ఉండాలి. ఇక పూర్తి నివేదిక కనుక వస్తే ఈ పూర్తి నివేదిక వచ్చిన తర్వాత ఈ మరణం ప్రమాదవశాత్తు సంభవించిందని వస్తే కనుక ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లు పెట్టిన వాళ్ళు, ఈ గొడవలు చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ఏమని సమాధానం చెప్తారు? ఈ తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు, తప్పుడు ప్రచారం చేసిన మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. రెండోసారి ఇలాంటి ప్రచారాలు చేయకుండా ఉంటారు, ముందు వెనక చూడకుండా. ఇంకొంతమంది ఏమో పవన్ కళ్యాణ్ ఆయన సనాతనవాదం మీద విమర్శలు చేశారు, దాని మూలంగానే దాడులు జరుగుతున్నాయి అన్నారు. పవన్ కళ్యాణ్ బాధ్యుని చేశారు ఈ సంఘటనకి. అది అసలు ఏంటో తెలియదు ఇంతవరకు, అది హత్యో ప్రమాదమో ఏంటో తెలియకుండానే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేశారు, కథనాలు అల్లేశారు, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇక హర్ష కుమార్ అయితే తన దగ్గర ఆధారాలు ఉన్నాయని ప్రెస్ మీట్ పెట్టాడండి ఆయన. మరి ఆధారాలు చూపించాలి, మరి ఉంటే చూపించవచ్చు కదా, పోలీసులకి ఇవ్వచ్చు కదా. ఇది హత్య అని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయి అన్నాడు ఆయన. అంటే ఒక వర్గాన్ని రెచ్చగొట్టడం, గొడవలు చేయించడంలో ఈయన కూడా దిట్టే. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరిని అడిగినా చెప్తారు. యానాంలో రీజెన్సీ సెరామిక్ ఫ్యాక్టరీలో గొడవలు, ఆ ఫ్యాక్టరీ మూసివేతకు దారితీసిన పరిస్థితులు, దాని వెనకాల ఈయన హస్తం ఉందన్న ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. సో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ముందు ఈ ఫ్లేరప్ చేసి రెచ్చగొట్టే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రతి చిన్న విషయాన్ని కూడా వివాదాస్పదం చేస్తారు.
Like, share and subscribe to Rajaneethi Channel.